సో హాయ్ అండి, అందరికీ నమస్తే. Akhanda 2 thandavam మీద ఒక పెద్ద కాంట్రవర్సీ అనేది జరుగుతుందన్నమాట ప్రస్తుతానికి, ఓకేనా? సో ఆ కాంట్రవర్సీ ఏంటంటే తెలంగాణకి సంబంధించిన హైకోర్టు ఏదైతే ఉందో, సో టికెట్ల రేపు పెంపు మీద, ప్రీమియర్ షోల మీద ఈ యొక్క షోల్ని రద్దు చేయాలని చెప్పి, టికెట్ల రేపు పెంపు మీద రద్దు చేయాలని చెప్పి ఒక GO అనేది గవర్నమెంట్ అనుమతిస్తుంది అనమాట. అనుమతిస్తుందంటే గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆ యొక్క GO ని మన హైకోర్టు ఏదైతే ఉందో తెలంగాణ హైకోర్టు దాన్ని క్యాన్సిల్ చేసింది అనమాట. క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా వీళ్ళు కానీ టికెట్ల రేట్లు పెంపు చేసుకొని షోలు కానీ నడిపితే వీళ్ళ మీద యాక్షన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. ఎవరి మీద? చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారండి, ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఈ ఇండస్ట్రీకి సంబంధించిన కార్పొరేషన్ సంస్థ, నిర్మాణ సంస్థ, వీళ్ళిద్దరి మీద నేను యాక్షన్ తీసుకుంటాను అనమాట. అంటే నేను చెప్పినప్పుడు కూడా మీరు షోలు కానీ రన్ చేస్తే సో మీరు నాకు రేపు సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. మీకు క్లారిటీగా చెప్తాను, బాగా వినండి. ప్రభుత్వం నాకు ఇచ్చింది, నేను అఖండ సినిమా తీశానండి, ఓకేనా? సో తీసిన తర్వాత ఇదిగో నాకు GO, ప్రభుత్వం GO గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, అంటే సినిమా వదలమని, ఓకేనా? టికెట్ల రేట్లు పెంపు మీద కూడా సినిమా ఆడించమని చెప్పి, రేట్లు పెంచుకోమని చెప్పి ఇదిగో ఈ యొక్క GO పాస్ చేసింది. ఈ యొక్క GO పాస్ లో కూడా నేనేం రాసి ఉంటానంటే 600 నుంచి 50 రూపాయలు, అంటే సింగిల్ స్క్రీన్స్ కి 650 పెంచుకోవచ్చు అనమాట. మామూలు టికెట్ రేట్ ఎంత? 600, 50 రూపాయలు పెంచుకోవచ్చు అనమాట. మల్టీప్లెక్స్ స్క్రీన్స్ కి 100 రూపాయలు పెంచుకోవచ్చు అనమాట, అంటే 700 అనమాట. సో ఇలా పెంచుకున్న తర్వాత నేనేం చేస్తానంటే మొత్తానికి డిస్ట్రిబ్యూటర్లందరికీ వదులుతాను అనమాట. సో దీనికి సంబంధించి ఈ యొక్క GO పాస్ ని తెలంగాణ హైకోర్టు ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసింది. ఇదిగో ఈ విధంగా క్యాన్సిల్ చేసింది, అంటే చించేసింది అనమాట. చించేసి ఇదిగో ఈ విధంగా చించేసి పక్కన పారేసింది. సో పక్కన పారేసిన తర్వాత నేను అయినా కానీ తెలంగాణ హైకోర్టుకి సంబంధించిన ఈ యొక్క GO ని క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా నేను మూవీని కానీ ఆడిచ్చాను అనుకోండి, రేపు నేను ఖచ్చితంగా హైకోర్టుకి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది, ఓకేనా? అర్థమవుతుందా ఇక్కడ బాగా? సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ వరకే అండి, దీన్ని పెద్ద కాంట్రవర్సీ చేయకూడదు, ఓకేనా? సో నేను రేపు తెలంగాణ హైకోర్టుకి సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. షోలు అయితే ఉన్నాయండి, కంగారు పడద్దు. ఈసారి కానీ షోలు కానీ క్యాన్సిల్ కానీ చేశారనుకోండి, బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ మామూలు వాళ్ళు కాదు, ఏదో ఒకటి జరుగుద్ది ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు పగడబందీగా ప్లాన్ చేసుకున్న తర్వాత కూడా ఎంతెంత ఖర్చు పెట్టారు, ఎంతెంత ఇది చేశారు. సో అప్పుడే వీళ్ళు క్యాన్సిల్ చేశారనమాట. ఇప్పుడు కూడా క్యాన్సిల్ చేశారంటే ఇది చాలా లాస్ అవుతుందండి. ఫ్యాన్స్ అయితే భయంకరంగా ఫైర్ అవుతారనమాట ఖచ్చితంగా. సో ఈ యొక్క GO ని క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా తెలంగాణ హైకోర్టు ప్రభుత్వాన్ని కన్సల్ట్ అయ్యిందనమాట. ఏమని కన్సల్ట్ అయ్యిందంటే పూర్వ నేను ఈ యొక్క పెద్ద పెద్ద సినిమాలకి ఇంత టికెట్ల రేటు పెంపు ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసింది అనమాట. ఇప్పుడు ప్రభుత్వం ఇస్తేనే కదా నేను ఒక ఈ యొక్క టికెట్ల రేటు పెంపుని, ఈ యొక్క GO ని ధైర్యంగా నా జోబిలో పెట్టుకొని నేను సినిమాని రిలీజ్ చేస్తాను, ఓకేనా? ఈ యొక్క సినిమాని రిలీజ్ చేస్తాను ఈ యొక్క GO ఉంటే. ఈ యొక్క GO కానీ లేకపోతే అయిపోయింది సినిమా, టికెట్ అసలు సినిమాయే లేదు ఇంకా, ఓకేనా? సో నేను రకరకాల దగ్గర పర్మిషన్ చేసుకొని ఈ యొక్క GO ని తెచ్చుకొని నేను ధైర్యంగా పెట్టుకుంటే దీన్ని క్యాన్సిల్ చేసింది హైకోర్టు. సో ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మన బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి ఫైర్ మీద ఫైర్ అవుతున్నారు అనమాట. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే వీళ్ళ వరకే కాదు చాలా మందిని క్వశ్చన్ చేసింది అనమాట. సో సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కార్పొరేషన్ సంస్థ, నిర్మాణ సంస్థ వీళ్ళిద్దరికి నోటీసులు పంపుతున్నాను అని చెప్పింది. కానీ ఎంతవరకు కరెక్టో కాదో తెలియట్లేదు, పంపిందో లేదో మనకైతే తెలియదు, నేనైతే చూడలేదన్నమాట. కానీ ఇది మటుకు క్యాన్సిల్ చేసిందండి కన్ఫర్మ్. ఈ యొక్క GO ని క్యాన్సిల్ చేసింది కాబట్టి సినిమాని ఆడనివ్వచ్చు, ఆడనివ్వకపోవచ్చు, టికెట్ రేట్లు పెంచొచ్చు, పెంచకపోవచ్చు, చెప్పలేము ఏది. సో నేను క్యాన్సిల్ చేసిన తర్వాత కూడా మీరు సినిమాని కానీ ఆడిచ్చారనుకోండి, సో రేపు నాకు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది అనమాట. అంటే మీ మీద నేను ఖచ్చితంగా యాక్షన్ అనేది తీసుకుంటా. ఇలాంటివన్నీ చూసాంలే అది ఇది అని అనుకుంటే ఇంకా ఎవరు ఏం చేయలేరు. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇది ఒక ఎత్తు అయితే ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే ఇటీవల వచ్చిన ఓజీ మూవీ కానీ పెద్ద పెద్ద మూవీస్ కానీ GO అనేది చాలాసార్లు ఇచ్చింది. అప్పుడు తెలంగాణ హైకోర్టు అంతగా పట్టించుకోలేదన్నమాట. క్వశ్చన్ చేసింది ఏమని, సో ఎందుకు ఇస్తున్నారు ఈ విధంగా అని చెప్పి క్వశ్చన్ వరకే చేసింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే యాక్షన్ అనేది తీసేసుకునింది. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఒకప్పుడు పుష్ప మూవీ ఆడింది అనమాట. దాని మీద అయితే ఒక్క టికెట్ వచ్చి 1000 రూపాయలు అండి, 1000 రూపాయలు ఒక్క టికెట్ వచ్చి. అప్పుడు కూడా హైకోర్టు అనేది రివర్స్ అవ్వలేదు అనమాట. ఇప్పుడు ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే అప్పుడెప్పుడు పుష్ప మీద 1000 పెంచారు, జస్ట్ ఇది 600 కదా, సో 1000 రూపాయలు ఎక్కడా, 600 ఎక్కడా? అప్పుడు ఈ యొక్క తెలంగాణ కోర్టు ఇన్వాల్వ్ అవ్వలేదు, అప్పుడు అడగలేదు, అప్పుడు ఎవరిని అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారని చెప్పి ఉన్నారో వాళ్ళు మంచి ఫైర్ మీద అడుగుతున్నారు చాలా మందిని. అప్పుడెప్పుడో వచ్చిన పుష్ప నిజమే కదండి, ఇప్పుడు ఒక టికెట్ వచ్చి 1000 రూపాయలు అంటే చాలా కష్టం కదా అది. అంత పెట్టి వెళ్ళారంటే జనాలు అసలు అనుకోవాల్సిందే. అప్పుడు అడగొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు అడగాలి అని చెప్పి ఇప్పుడు ఫ్యాన్స్ మంచి ఫైర్ మీద అడుగుతున్నారు అనమాట ప్రస్తుతానికి. మరి ఈ కామెంట్ల మీద మీరేమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇక చూసుకున్నట్లయితే మరికొద్ది సేపట్లో ఈ యొక్క మూవీ ప్రీమియర్ షోస్ అనేటివి పడుతున్నాయి కాబట్టి, సో మూవీ అనేది కంపల్సరీ ఆడుతుంది కాబట్టి ప్రతి డీటెయిల్ని మీకు క్యాప్చర్ చేసుకొని, అంటే ప్రతి డీటెయిల్ని గమనించి మీకు ఒక వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే.